తొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విధ్వంస పాలన మనం చూసాం మన సిబిఎన్ పై ఉన్న వ్యక్తిగత కక్షతో అమరావతిని చంపేయాలని చూశారు ఒక్క ఇటుక కూడా పెట్టకుండా మూడు రాజధానులంటూ ఐదు సంవత్సరాలు గడిపేశారు ఎనిమిది ఏళ్ల పిల్లోడి దగ్గర నుంచి ఎనభై సంవత్సరాల వృద్ధుల వరకు జై అమరావతి అంటూ జండా బతుకుని రోడ్డు పైకి వచ్చి ధర్నాలు చేస్తాం పోరాటాలు చేస్తాం అందరం చూసాం జై అమరావతి అన్నందుకు రైతులకి సంఖ్యలు జై అమరావతి అన్నందుకు మహిళా రైతుల్ని పోలీస్ బూటులతో తన్నిచ్చారు జై అమరావతి అన్నందుకు రైతుల్ని ఏకంగా ఆర్టిస్టులు అన్నారు ఎన్ని అరాచకాలు చేసినా అమరావతి రైతులు తగ్గేదే లేదన్నారు పదహారు వందల ముప్పై ఒక్క రోజుల పాటు అమరావతి ఉద్యమం కొనసాగింది రెండు వేల డెబ్బై మంది రైతులు చనిపోయారు సుమారుగా మూడు వేల మంది రైతుల పైన ఆనాటి ప్రభుత్వం దొంగ కేసులు పెట్టింది ఎన్ని కుట్రలు చేసినా జై అమరావతి అన్న నినాదం ఆపలేకపోయారు అయినా ఆపేదానికి పీకేదానికి అమరావతి ఎవరో ఇంట్లో పెంచుకున్న మొక్క కాదు జనం గుండెల్లో దాచుకున్న ప్రజా రాజధాని